కృత్రిమ మేధ అంటే artificial intelligence. ఈ నేపథ్యాన్ని తీసుకొని నేను వ్రాసిన ఓ మినీ కవిత మీకోసం. శీర్షిక Krutrima Medhojeevi. పరిణామ క్రమంలో ఉన్నతంగా బుద్ధిజీవి మానవుడు, శాస్త్ర సాంకేతిక జ్ఞానం దన్నుగా నేల విడిచి సాము చేసే ఘనుడు, పెరుగుట విరుగుట కొరకన్నట్లుగా కృత్రిమ మేధ సృజనుడు, సహజ శక్తులు కోల్పోతున్నా పరాధీనంగా అహంకారుడు, మరబొమ్మలు ధిక్కరిస్తున్న అదుపు చేయలేని అసహాయుడు, అస్తిత్వం ప్రశ్నార్థకమవుతున్న భస్మాసుర హస్తుడు, అంతరిస్తున్న జీవజాతుల చెంత చరిత్రకెక్కనున్న బుద్ధిహీనుడు, అంతరిస్తున్న జీవజాతుల చెంత చరిత్రకెక్కనున్న బుద్ధిహీనుడు. విన్నారుగా? అలా జరగకుండా అంతా మంచే జరగాలని కోరుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.